శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రాలలో ఈసారి 11 రోజులు రావడంతో ఒక అలంకారం పెరిగింది. మరి అలా పెరుగుతుందా అండి అంటే, అమ్మవారు ప్రతిసారి ఒకే స్వరూపంగా ఉన్నప్పటికీ కూడా అమ్మవారి అవతారాల్లో ఒక విశేషమైనటువంటి, విచిత్రమైనటువంటి, అద్భుతమైనటువంటి అలంకారం katyayani devi అలంకారం. ఈ కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత అని చెప్పేసి నామాల్లో ఉంది. కాత్యాయని అనే పదము చాలా చోట్ల మనకు దర్శనమిస్తుంది. అలాగే మనము అమ్మవారు దుర్గాదేవి యొక్క గాయత్రీ మంత్రంలో చూసుకుంటే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి అంటే కాత్యాయన మహర్షి కుమార్తె అయినటువంటి ఈమె కాత్యాయనిగా పిలువబడుతుంది. ఈ కాత్యాయనుడు రాసినటువంటి ఎన్నో శ్రౌత సూత్రాలు, సులభ సూత్రాలు, అలాగే ధర్మసూత్రాలు అనేటివి చాలా ఉన్నాయి. అలాంటి కాత్యాయన మహర్షి దగ్గర అమ్మవారు పెరగడం జరుగుతుంది ఆయన కుమార్తెగా. ఆ నిరంతరం కాత్యాయనుడు తన కుమార్తెగా ఉండడం అనేది చాలా విశిష్టం. ఎందుకంటే భగవంతుడు ప్రతిసారి కూడా వివిధ రూపాల్లో ఆవిర్భవించినప్పుడు ఆ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి వ్యక్తుల దగ్గర తన సంతానంగా ఆవిర్భవించిన విషయాలు మనకు చాలా కోకొల్లలుగా కనిపిస్తాయి. మీకు తెలుసు, కాత్యాయని దేవి అమ్మవారు సాక్షాత్తు పార్వతీ అంశనే. అలాగే హిమవత్పుత్రిగా, పర్వతరాజు పుత్రికగా అయినప్పుడు పార్వతిగా పిలువబడింది. అలాగే మేనకాదేవికి దుర్గాదేవి గురించి తపస్సు చేయడం వల్ల నీ ఇంట్లో పుడతాను అని చెప్పేసి అమ్మవారే సాక్షాత్తు దుర్గాదేవి ఆ శక్తి స్వరూపం ఆ యొక్క మేనకాదేవికి పుట్టడం జరుగుతుంది. ఇక్కడ కూడా కాత్యాయనుడి యొక్క తపశ్శక్తి వల్ల, ఆయన అనుష్ఠాన శక్తి వల్ల అమ్మవారు ఆయన దగ్గర పుట్టి పెరగడం జరిగింది. ఆయన పుట్టడంతో పాటు కాత్యాయన మహర్షి అమ్మవారు చిత్రమైన స్వరూపంతో ఉంటుంది. శనిగలు, పుస్తకం, యోగదండము, జపమాల, ఛత్రము ఇవి మొదలగునవి ధరించి ఉంటుంది. ఈ ధరించి ఉన్నప్పుడు ఆ కాత్యాయన మహర్షి ఈ కుమార్తె పెరుగుతూ ఉండడంతో ఇవన్నిటినీ పట్టుకొని ఒకరోజు ఆ అమ్మవారికి ఆ కాత్యాయని దేవికి చెప్తాడు, నీవు వెళ్ళి హిమవత్పార్శ్వంలో తపస్సు చేసినట్టయితే పరమేశ్వరుడు నిన్ను పొందుతాడు అని చెప్తుంది. ఎందుకంటే జగన్మాత అయినటువంటి పార్వతీదేవి సతీదేవిగాను, పార్వతీదేవిగాను, కాత్యాయనిగాను ఇంకా అనేక రూపాలలో జన్మలు అంటే వివిధ రూపాలలో పుడుతూ సాక్షాత్తు పరమేశ్వరుణ్ణే పొందింది. ఇలా మనకు మధురలో మీనాక్షి స్వరూపంగా, ఈ అమ్మవారే katyayani devi పరమేశ్వరుడి గురించి తపస్సు చేసింది. ఎక్కడ చేసిందో మీకు తెలిస్తే చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని పొందుతారు. ఎందుకంటే katyayani devi ఆవిర్భావం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈమె సత్యవ్రత క్షేత్రం అనే క్షేత్రంలో అమ్మవారు తపస్సు చేసింది. అది ఎక్కడ అంటే కంచీపురంలో ఉంటుంది. అక్కడ ఆ ఈశ్వరుణ్ణి సేవించడానికి సైకతలింగం అంటే ఇసుకతో ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి ఆ ఇసుకతో ఉన్న ఈ శివలింగానికి నిరంతరం పూజ చేయడం వల్ల ఆ ఏకాంబరేశ్వర స్వామిగా ఆవిర్భవించి అక్కడ ఆ పార్వతీదేవిని కామాక్షి సమేత ఏకాంబరేశ్వరుడు తెలుసు కదా, కాత్యాయని సమేత ఏకాంబరేశ్వర స్వామి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది. అలాగే అద్భుతమైనటువంటి కాంచీ మండలం ఈ సృష్టి మొత్తానికి కూడా నాభిస్థానంగా చెప్పడం జరుగుతుంది. అలాంటి కాంచీ మండలం శంకర భగవత్పాదుల వారు వారి పారంపర్యాన్ని కొనసాగిస్తూ అక్కడ కంచి పీఠాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సనాతన ధర్మానికి ఆలవాలంగా మన వేద ధర్మాన్ని నిరంతరం కాంచీపురం అనేది అద్భుతంగా రక్షిస్తుంటుంది. ఈ కాంచీపురంలోనే ఉన్నటువంటి కామాక్షీదేవి ఆలయంలో ఈ శరన్నవరాత్రులు మహాద్భుతంగా జరుగుతాయి. కాబట్టి ఇలాంటి సందర్భాలలో ఆ జగన్మాత కాత్యాయని స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారును ఈ కంచీపురంలో దర్శిస్తున్నట్టయితే జగన్మాత పరిపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఈ కాత్యాయని దేవికి మరి ఏం నైవేద్యం పెట్టాలి, ఎలాంటి పూజలు చేయాలంటే అమ్మవారికి నిత్య పూజ దేనికైనా కూడా అమ్మవారు లలితా స్వరూపమే. మీరు ఏ స్వరూపంలో కాత్యాయని దేవి అష్టోత్తరం కూడా కాత్యాయని వ్రతం అనేది కూడా ఉంటుంది. స్త్రీలకు వివాహం కాకపోవడంతో కాత్యాయని వ్రతం చేస్తే తప్పక వివాహం అవుతుందనేది కూడా మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఆ కాత్యాయని అష్టోత్తరం ఉంటుంది, దాంతో అర్చించడం. తర్వాత ఈ అమ్మవారు శనిగలు, పుస్తకం, యోగదండం, జపమాల ఇవన్నీ ఛత్రం పట్టుకొని ఈ కాంచీ మండలంలో తపస్సు చేసినప్పుడు పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తే ఆయన చెప్తాడు, కాత్యాయన మహర్షి, నీ దగ్గర ఉన్నటువంటి ఈ వస్తువులన్నీ కూడా మార్పు చెందినప్పుడు నువ్వు పరమేశ్వరుని పొందుతావు అన్నప్పుడు ఈమె దగ్గర ఉన్న యోగదండం త్రిశూలంగా మారిపోయింది. ఆ ఛత్రము పెద్ద ఆదిశేషుడు లాగా మారిపోయింది. జపమాల ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఆ పరమేశ్వరి ప్రీతిగా సర్పంగాను ఇలా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క రకంగా మారిపోయింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు అనుగ్రహించాడని ఆ తర్వాత పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆ పార్వతీదేవిని పొందుతాడు. ఈ కాత్యాయని రూపంలో పొందడం అనేది జరుగుతుంది. ఇలా పరమేశ్వరుడు పార్వతి ప్రకృతి పురుషులు ఎప్పుడూ కలుస్తూ ఉంటారు. ఆయా రూపాలలో పొందినప్పుడు భగవంతుణ్ణి అమ్మవారు ప్రకృతి పురుషుల మమేకమై ఈ సృష్టిని కొనసాగిస్తారు. కాబట్టి ఇది మహాద్భుతమైనటువంటి కాత్యాయని యొక్క విశిష్టత. మరి ఇది నాలుగో అవతారం. ఇది ప్రతి సంవత్సరం ఉండకపోవచ్చు, ఎందుకంటే ఈ శరన్నవరాత్రిలో 11 రోజులు వచ్చింది కాబట్టి కాత్యాయని దేవి అవతారం కూడా రావడం జరిగింది. దీన్ని కూడా మీరు అందరూ గమనించగలరు. స్వస్తి.